దేవుని స్తోత్రం ప్రియులారా. బుధవారము మార్చి నెల 5వ తారీఖు ఈరోజు దేవుని వాక్యం కీర్తనలో 31వ కీర్తనలో 19వ భాగం చదువుకుందాం. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడింది. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. చూడండి, నీ యందు అంటే దేవుని యందు భయభక్తులు గలవారి నిమిత్తము దేవుడు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదంట. ఇక్కడ చూసినట్లయితే పిల్లరా, భయ భక్తులు అనే మాటను విడదీసినట్లయితే భయము వేరు, భక్తి వేరు. భయం అంటే అమ్మో తప్పు చేశాను కదా, లేకపోతే ఇంకేదో చేశాం కదా, కొడతాడు తిడతాడు అనేటువంటి శరీర హింసకు గురయ్యేటువంటి దాన్ని ఫీలింగ్ని ఏమంటారంటే భయం అని అంటాం. అది భక్తి అనుకోండి, అంతరంగంలోంచి వచ్చేటువంటి ఆరాధనా భావం. అది అంతరంగంలోంచి వచ్చేటువంటి అదొక ఫీలింగ్, అదొక ఇష్టమైనటువంటి ఫీలింగ్, అభిమానం, ప్రేమ, సంతోషం, ఆ ఆత్మీయత కలిగినటువంటి ఫీలింగ్ని ఏమంటారంటే భక్తి అని అంటాం. దేవుణ్ణి ప్రేమించేటప్పుడు పిల్లరా, దేవుణ్ణి నిలిచినప్పుడు మనకి దేవుడు పాపం చేసి శిక్షిస్తాడు అనేటువంటి భయము కావాలి. అలాగే మరి దేవుడు అనేటువంటి భయము మనసులో ఆరాధన భావం మనకి ప్రభువు పట్ల ఉండాలి. దాన్నే భయభక్తులు అంటారు. ఈ రెండు విడదీసి చూస్తే మనం దేవుణ్ణి ప్రేమించలేము, ఆరాధించలేము. కాబట్టి దేవుని విషయం వచ్చేసరికి దేవునికి మనం భయపడి ఉండాలి, అలాగే భక్తిని కూడా చూపించగలగాలి. అలా చేసే వారికంట దేవుని యొక్క వాక్యం చెబుతుంది, దేవుడు దాచించిన మేలు ఎంతో గొప్పదంట. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథము 73వ కీర్తన 1లో ఏమనుందంటే, ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. ఎవరి ఎడల దేవుడు దయాళుడై ఉన్నాడని చూసినట్టయితే శుద్ధ హృదయం గలవారి ఎడల, ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల దేవుడు మరి ఖచ్చితంగా దయాళుడు, నిశ్చయంగా దయాళుడై ఉన్నాడంట. ఎవరైతే శుద్ధ హృదయం కలిగి ఉంటారో వారి పట్ల దేవుడు దయాహృదయం కలిగి ఉన్నాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే కీర్తనలో 23వ కీర్తనలో 5వ వచనంలో ఏమని రాయబడుతుందంటే, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరుస్తువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అనేటువంటి మాటని కీర్తనకారుడు 23వ కీర్తన రాస్తూ ఉన్నాడు పిల్లలు. నిజంగా శత్రువులు ఎదుట ఆయన మనకి భోజనము ఏర్పాటు చేసేవాడు. అలాగే మరి మనల్ని అభిషేకించేవాడు. దావీదు మహాభక్తుడు అంటున్నాడు, శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అనేటువంటి మాటని ఇక్కడ కీర్తనకారుడు రాస్తాడు. స్తోత్రం కలుగు. నిజంగా మరి దేవుడు అంటే భయభక్తులు గల వారి ఎడల దేవుడు ఎన్నో కార్యాలు, ఎన్నో మేలుల్ని ఆయన దాచి ఉంచుతాడు. ఇది సత్యం. అది అనుభవపూర్వకంగా మనం అందరం కూడా ఎరుగుదాం పిల్లరా. నిజంగా దేవుడు గొప్పవాడు. దేవుడు అంటే భయభక్తులు కలవారి ఎడల దేవుడు చూపించే ప్రేమ కానివ్వండి, దేవుడు చూపించేటువంటి మరి ఆశ్చర్యకార్యాలు కానివ్వండి, దేవుడు చేసేటువంటి మేలు కానివ్వండి, అవి కళ్ళకు కనపడవు, ఊహలకు అందవు అనమాట. ఎందుకంటే ఆయన భయభక్తులు గల వారిని అంతగా ప్రేమిస్తాడు, అంతగా ఆదరిస్తాడు. ఆయన నమ్మిన వారిని ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన ఆశ్రయించిన వారిని ఆయన విసర్జించే దేవుడు కాదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దేవుడు అంటే భయభక్తులు గలవారి నిమిత్తము దేవుడు దాచిచ్చిన మేలు చాలా గొప్పది. అది అవసరాన్ని బట్టి, సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మన అక్రతలో దేవుడు దాన్ని బయటకు తీస్తాడు. ఎప్పుడు పడితే అప్పుడు చూపించడండి పిల్లరా, గుర్తుపెట్టుకోండి. దేవుడు మనకి ఏది అవసరమో, ఎప్పుడు అవసరమో ఆ సమయానికి సమస్తం దయచేస్తాడు, సమస్తం అనుగ్రహిస్తాడు. కాబట్టి అది ఎప్పుడంటే మనం ఆయన పట్ల భయము భక్తి కలిగి ఉన్నప్పుడు. లేదంటే పిల్లలు మనం ఏ దేవుడి దగ్గర నుంచి మనం పొందుకోలేము. కాబట్టి ఉదయకాల సమయంలో వాక్యం అంటే నిన్ను దేవుడు దీవించును గాక. దేవుడు అంటే భయము భక్తి నువ్వు కానీ కలిగి ఉంటే ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు నీ కొరకు సమయాలకు ఆయా సందర్భాల్లో విడుదల చేయడానికి నీ కొరకు దేవుడు దాచిచ్చిన మేలు చాలా గొప్పది. అది నీ ఊహకు అందదు, నీకు తెలియదు. అవసరమైనప్పుడు దేవుడు విడుదల చేస్తాడు. నేను నిజంగా నువ్వు దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉంటే ఉదయకాల సమయంలో దేవుడు నీ కొరకు గొప్ప మేలు దాచి ఉంచి సమయానుకూలంగా, సందర్భానుకూలంగా నీ అవసరతలో ఆ మేలు దేవుడు నీకు దయచేయను గాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ తన కృపగల దేవ, నీ యందు భయభక్తులు కలవారి ఎడల నీవు దాచించిన మేలు ఎంతో గొప్పదని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. నిజమే తండ్రి, ఉన్నవాడా అనువాడా నీ స్తోత్రాలు తండ్రి. మా ఎడల మీ ప్రేమ అపరితమైంది, అపారమైనది ప్రభువా. అది లెక్కకు విస్తారమైంది. కనుక మా కొరకు నువ్వు మేలు దాచిపెట్టి దేవుడుగా ఉంటూ ఉన్నావు. మమ్మల్ని దీవించే దేవుడుగా, స్వస్థపరిచే దేవుడుగా ఉంటున్నావు. నీ నామానికి మహిమ కలుగుగాక. ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నీ మేలు తృప్తిపరిచి తండ్రి, దాచించిన మేలును విడుదల చేయమని, దాచించిన ఆశీర్వాదం విడుదల చేయమని యేసు నామములో ప్రార్థన వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.